గత పదిహేను రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు గుంతలు ఏర్పడి బురదమయం కావడంతో స్థానిక ప్రజలు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆదర్శంగా దృష్టికి తీసుకెళ్లడం, ప్రభుత్వ ఆదేశాలతో స్థానిక market committee chairman Chilakala Tirupati, Congress నాయకులు మంగళవారం మండల కేంద్రానికి చెందిన జేసీబీ ట్రాక్టర్ యజమానులతో మాట్లాడి బస్టాండ్ ప్రాంతంలో మోరం పోయించి చదును చేయించారు. ఈ సందర్భంగా రుద్రంగి ప్రెస్ క్లబ్ లో market committee chairman Chilakala Tirupati media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదిహేను రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలతో స్థానిక బస్టాండ్ ప్రాంతం బురదమయంగా మారి ప్రయాణికులను ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే ప్రభుత్వ ఆదేశాలతో ఈ రోజు మరమ్మతులు చేయించడం జరిగిందన్నారు. గ్రామంలో ఎలాంటి సమస్యలున్నా తమ దృష్టికి తీస్తే ప్రభుత్వ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించేందుకు తాము ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటామన్నారు. ఇప్పటికే గ్రామంలో వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తరలింగం గండి నారాయణ, కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
ఈ రోజున స్థానిక రుద్రంగి మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంతంలో ఆర్టీసీ బస్టాండ్ ఏరియాలో మరి బొందలు బొందలుగా గత పదిహేను సంవత్సరాలకు వచ్చిన వర్షాలకు గాను అంతా జలమయమైపోయి పూర్తి ఆర్టీసీ బస్సు నడిచే స్థితి లేదు, కనీసం మనుషులు కూడా నడిచే స్థితి లేకుండా బొందలు ఏర్పడ్డాయి. కిందట ఆర్టీసీ చాంబర్లు కూడా తగులుతున్నాయి. ఒక దశలో బండి బోర్ల పడుతుంది అనిపించింది. ఇప్పుడు ఇక్కడే ఉన్నాం. ప్రజలు కూడా మా దృష్టికి తీసుకొని జరిగింది. గ్రామ పెద్దలు మరి గ్రామ పరిపాలన సర్పంచులు లేకపోవడం వల్ల గౌరవులు పెద్దలు ఆలోచన అడగగానే వారి ఆలోచన మేరకు వారి సూచన మేరకు స్థానిక జేసీబీ ఓనర్లు కానీ ట్రాక్టర్ ఓనర్లు మా గ్రామం చెందిన వారిచే మరి ఇక్కడ మొరం పోయించి మేమందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలం చదువు చేయించడం జరిగింది. ఇదే కాదు, ఊర్లో అక్కడక్కడ ఎక్కడ సీసీ రోడ్ల ప్రాబ్లం ఉన్నా మరి గౌరవ పెద్దలు ఆలోచన దృష్టికి తీసుకెళ్ళి రోడ్లు అయితేనేమి, లైట్లు అయితేనేమి, ఇంకా కావాల్సిన ప్రహరీ గోడలు సంఘాలు కానీ వీరన్నిటి కూడా మరి పెద్దల గౌరవనీయులు వారి ఆలోచన మేరకు ఇవన్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మరి ఇంకా ఎలాంటి సమస్యలను చేయడానికి మన ముందు నాకు తెలియజేస్తూ ఇక్కడ వచ్చే కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం. జై కాంగ్రెస్.